కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ Tapaswi Manoharam కథా వేదిక కోసం పహల్గాం దుర్ఘటన నేపథ్యంలో ప్రత్యేకంగా వ్రాసిన కథ నిశ్శబ్ద యుద్ధం. రచన శ్రీ ఎంవి చంద్రశేఖరరావు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. 65 సంవత్సరముల శ్రీ ఎంవి చంద్రశేఖరరావు గారు 2/6/1959 సంవత్సరంలో విజయవాడలో జన్మించారు. తల్లిదండ్రులు మద్దాలి శ్రీహరిరావు, లక్ష్మిగారులు. ఎంఏ పాస్ అయ్యారు. వీరు విశ్రాంత రైల్వే ఆర్థిక అధికారి. రైల్వేలో ఆర్థిక శాఖలో పలు పదవులు నిర్వహిస్తూ 38 సంవత్సరాల ప్రభుత్వ సేవ చేశారు. వరంగల్, విజయవాడ, నూజివీడు, రాజమహేంద్రవరంలో విద్యాభ్యాసం చేశారు. రాజమహేంద్రవరంలో ఆర్ట్స్ కాలేజీలో చదువుతూ కళాశాలలో ప్రముఖ అష్టావధాని, తెలుగు లెక్చరర్ శ్రీ గాడేపల్లి కుక్కుటేశ్వరరావు గారు, ప్రముఖ సాహితీవేత్త, ప్రిన్సిపల్ అయిన శ్రీ ఆర్ఎస్ సుదర్శనం గారి దగ్గర సాహిత్య ఓనమాలు దిద్దుకున్నారు. ఇప్పటి వరకు ఈనాడు దినపత్రిక నుండి Tapaswi Manoharam ఆన్లైన్ పత్రిక వరకు అనేక పత్రికలకు, మహర్షి వాల్మీకి సంస్థ నుంచి శ్రీశ్రీ కళావేదిక దాకా 50 సాహిత్య సంస్థలకు నిత్యం కథలు, కవితలు, వ్యాసములు రాస్తూ ఉంటారు. ఎన్నో కథలు, కవితలకు పలు రకాల సాహిత్య పోటీలలో బహుమతులు గెలుచుకున్నారు. యువతరానికి నిత్య జీవితంలో స్ఫూర్తినిచ్చే రచనలు చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఈ క్షణం, నేను, సెల్యూట్ పుస్తకాలు ప్రచురించడం జరిగింది. వీరి బిరుదులు తెలుగు వెలుగు కవిశ్రేష్ఠ, కవనోద్దండ, గౌతమేశ్వర విభిన్న కవితా చక్రవర్తి. స్వయంగా అవయవాలను దానం ఇవ్వడానికి అంగీకరించడమే కాక మిత్రులకు, చుట్టాలకు అవయవదాన విశిష్టతను తెలియచేసి అవయవదానం ఇప్పిస్తూ ఉంటారు. హైదరాబాద్, చందానగర్, సాయంత్రం 4 గంటలు. సన్నగా వాన పడుతోంది. బాల్కనీలో కూర్చుని అనురాగ్ పిల్లలు సౌజన్య, సౌమ్య వాన నీళ్లతో ఆడుకుంటూ వానలో చేతులు చాపి గుప్పెళ్లతో నీళ్లను పట్టుకుంటున్నారు. నాన్నా, నాకు మంచు వానలో ఆడుకోవాలనుంది అంది సౌజన్య. ఓకే, ఈసారి వేసవికాలం సెలవుల్లో Kashmir వెడదాం, నీ కోరిక తీరుతుంది అన్నాడు అనురాగ్. చాలండి సంపడం, Kashmir అంతా ఉగ్రవాదులతో అల్లకల్లోలం, రోజు వార్తల్లో చూడడం లేదా? అక్కడికి వెళ్ళి అడిగి మరీ ప్రాణాల మీదకి తెచ్చుకోవడం అవసరమా అంది అనురాగ్ భార్య అర్చన ఇంట్లోంచి.
జీవితంలో ప్రమాదం అనేది ఎప్పుడూ పొంచి ఉంటుంది. రోడ్డు మీదకెడితే యాక్సిడెంట్ అవుతుందని వెళ్లడం మానేస్తామా? జీవితమే ఓ నిశ్శబ్ద యుద్ధం. ఆ మాటకొస్తే మన Army జవాన్ల సంగతి ఏమిటి? వాళ్ళకు భార్యా పిల్లలు లేరా? అడిగాడు అనురాగ్. మీదంతా వితండవాదన. మన పిల్లల వయస్సు 4 ఏళ్లు, 2 ఏళ్లు, చిన్నపిల్లలు. కొంచెం పెద్దయినాక పెడదాంలేండి అంది అర్చన. వాళ్ళకి ఊహొచ్చింది, పెద్దవాళ్ళు అయ్యారు. చక్కగా Kashmir అంతా మంచు వానలో తడుస్తూ చూస్తారు. ఈసారి వేసవకాలం సెలవుల్లో మనం Kashmir వెడుతున్నాం అన్నాడు అనురాగ్. పిల్లలు సౌమ్య, సౌజన్య ఆనందంతో చప్పట్లు కొట్టారు. గగనతలంలో విమానం శ్రీనగర్కు చేరువగా వచ్చింది. కిటికీ ప్రక్కన సీట్లో కూర్చున్న సౌజన్య, సౌమ్య మంచుకొండల హిమాలయాలను చూసి ఆనందంతో చప్పట్లు కొట్టారు. అనురాగ్ తన సెల్లో హిమాలయాల అందాలను వీడియో తీయసాగాడు. అప్పుడు వాళ్ళకి తెలీదు మరికొద్దిసేపట్లో వాళ్ళు ఉగ్రవాదుల పంజా ఎదుర్కోబోతున్నారని. శ్రీనగర్లో విమానం ల్యాండ్ అయింది. శ్రీనగర్ విమానాశ్రయంలో ఫోటోలు నిషేధం కావడంతో అనురాగ్ తన సెల్ను జేబులో పెట్టేశాడు. లగేజ్ తీసుకుని ట్రావెల్ కార్ ఎక్కారు అనురాగ్, అర్చన, పిల్లలు. శ్రీనగర్ వీధులలో లాల్ చౌక్ నుంచి కారు దూసుకు వెడుతోంది. అడుగడుక్కి Army జవాన్లు గన్లు పుచ్చుకుని పహరా కాస్తున్నారు. ఇంతమంది Army జవాన్లా? ఆశ్చర్యంగా అడిగాడు అనురాగ్. అవును సార్, అడుగడుక్కి ఇక్కడ Army ఉంటుంది. అయినా ఉగ్రవాదులు పక్కనే ఉన్న పీఓకే నుంచి వచ్చి అల్లకల్లోలం చేస్తూ ఉంటారు, మారణహోమం సృష్టిస్తారు అన్నాడు కారు డ్రైవర్ అభయ్. డాడీ, మన దేశాన్ని ప్రతిక్షణం రక్షిస్తున్న మన వీర జవాన్లతో నేను ఫోటో దిగుతాను అంది పహరా కాస్తున్న వీర జవాన్లను చూస్తూ సౌమ్య. ఓకే, అందరం కలిసి ఫోటో దిగుదాం అన్నాడు అనురాగ్. గుల్మార్గ్ బారాముల్లా జిల్లా మంచువానకు, స్నో యాక్టివిటీస్కి ప్రసిద్ధి. అక్కడ వాతావరణం -10 డిగ్రీలుంటుంది. ఆ మంచు కొండలలో 12,000 అడుగుల ఎత్తున Ropeway పై అనురాగ్, అర్చన, పిల్లలు, గైడ్ అభయ్ వెళుతున్నారు. ఇండియన్ Army కింద మంచు కొండలపై పహరా కాస్తున్నారు. Army పోస్టులు కూడా కనిపిస్తున్నాయి. ఉన్నట్టుండి మంచుతో నిండిపోయిన చెట్ల చాటు నుంచి ఉగ్రవాదులు టపటపమని కాల్పులు మొదలుపెట్టారు. ఇండియన్ Army కూడా స్నిపర్ డాగ్ సహాయంతో AK-47 గన్నులతో ఉగ్రవాదులపై కాల్పులు జరుపుతూ ఉగ్రవాదులను ఏరి పారేస్తున్నారు. ఆ మంచు కొండలన్నీ గన్ ఫైరింగ్ శబ్దాలతో మారుమోగి సాగినాయి. సార్, ఉగ్రవాదులు దాడి చేసినట్టున్నారు. ఇండియన్ Army లేకపోతే మేమంతా ఎప్పుడో గాలిలో కలిసిపోయేవాళ్ళం అన్నాడు అభయ్. మనకేమైనా ప్రమాదమా? ఆందోళన అడిగింది అర్చన. మేమంతా ఈ ఉగ్రవాదుల దాడుల్లోనే పిల్లాపాపలతో హాయిగా ఉంటున్నామంటే, ఈ నిశ్శబ్ద యుద్ధంలో నిత్యం జీవిస్తున్నామంటే ఇండియన్ Army పుణ్యమే మేడం. అడపాదడపా Kashmir లో ఇది మామూలే మేడం అంటూ ఆగిన Ropeway నుంచి కిందకి దిగాడు అభయ్.
అక్కడ ఎంతోమంది పర్యాటకులు మంచు వానలో తడుస్తూ స్కీయింగ్, స్కేటింగ్ చేస్తున్నారు. అనురాగ్, పిల్లలు సౌమ్య, సౌజన్య ఆనందంగా మంచు కొండలలో స్లెడ్జిలో ఆడుకున్నారు. స్కీ బైక్పై విహరించారు. ప్రపంచంలోని ఆనందం అంతా వాళ్ళ సొంతం అన్నట్లుగా మంచు కొండల వానలో విహరించారు. లాడ్జికి తిరిగొస్తూ పిల్లలంతా అభయ్ రేపెక్కడికి అని ఉత్సాహంతో అడిగారు. అమర్నాథ్ యాత్రలో భాగమైన మినీ స్విట్జర్లాండ్ పహల్గాంకి వెళ్తున్నాం రేపు అన్నాడు అభయ్. పిల్లలు ఆనందంగా చప్పట్లు కొట్టారు. వాళ్ళకి తెలియదు వాళ్ళు ఉగ్రవాదుల దాడి ఎదుర్కోబోతున్నారని. తెలిస్తే పహల్గాం వెళ్లేవాళ్ళు కారు. బైసరన్ పహల్గాంకు 5 కిలోమీటర్ల దూరం Trecking point. అక్కడికి నడుచుకుంటూ గాని గుర్రాలపై గాని వెళ్ళాలి. వాహనాలకు దారి లేదు. చల్లని ప్రాంతం, విశాలమైన పచ్చిక మైదానాలు, మంచు కొండలతో భూతల స్వర్గంలా ఉంటుంది. అనురాగ్, అర్చన పిల్లలు అక్కడికి వెళ్ళడానికి గుర్రాలెక్కారు. ఆ సన్నని దారిలో గుర్రం అటొకడుగు ఇటొకడుగు వేస్తూ నడుస్తూ కొండపైన పచ్చిక బయలున్న విశాల మైదానం దగ్గరికి చేరింది. ఆ గుర్రం అటొకడుగు ఇటొకడుగుకి ఒళ్ళంతా హోనం అయింది. Restaurant కి వెళ్ళి కాఫీ తాగుదాం, పిల్లలు కూడా ఏమైనా తింటారు అంది అర్చన. అందరూ అక్కడే ఉన్న Restaurant కి వెళ్లారు. అమ్మా వాష్రూమ్ అంది సౌమ్య. అభయ్ ఇటూ దారి అంటూ వాష్రూమ్ చూపించాడు. అందరూ వాష్రూమ్కి వెళ్లారు. అభయ్ మాత్రం బయట నుంచున్నాడు కాపలాగా. అప్పుడే చుట్టూ ఉన్న అడవుల వెనక నుంచి కొందరు ఉగ్రవాదులు అక్కడికి వచ్చి విచక్షణారహితంగా పర్యాటకుల మీద కాల్పులు జరిపారు. కొందరు పర్యాటకులను ఐడి కార్డులు అడిగి వివరాలు తెలుసుకుని మరీ కాల్చి చంపారు. ఆ ప్రదేశమంతా అమాయకుల ఆర్తనాదాలతో, పసిపిల్లల ఏడుపులతో మార్మోగింది. రక్తం ఏరులై పారింది. తెల్లని మంచు రుధిరవర్ణమైంది. మమ్మల్ని వదిలేయండి, చిన్నపిల్లలున్నారు అని బ్రతిమలాడినా ఆ ఉగ్ర కర్కశ హృదయాలు కరగలేదు. పిట్టలను కాల్చిపారేసినట్టు 30 మంది పర్యాటకులను కాల్చిపారేశారు. Restaurant లో ఎవరైనా ఉన్నారా అని ఒక ఉగ్రవాది అక్కడికి రాసాగాడు. దూరం నుంచి Restaurant నుంచి ఇదంతా చూస్తున్న అభయ్, సార్ ఉగ్రవాదులు దాడి చేస్తున్నారు, బయటికి రాకండి అని అరిచాడు. ఒక ఉగ్రవాది అప్పుడే అక్కడికి వచ్చాడు. బయటకు వచ్చిన సౌమ్యను చూస్తూ రెండు చేతులు పైకెత్తి గట్టిగా మీ నాన్నని పిలు, లేకపోతే నేను చంపేస్తా అని గన్ గురిపెట్టాడు. సౌమ్య నాన్నా అని గట్టిగా అరిచింది. భాయ్ ఆ పాపను వదిలేయ్ అని అభ్యర్థించాడు అభయ్. టూరిస్ట్ గైడ్ అని, మన Kashmir వాడు అని నిన్ను వదిలిపెట్టా, ఎక్కువ మాట్లాడితే నువ్వు కూడా ఖతం అన్నాడు ఉగ్రవాది. అనురాగ్, అర్చన, సౌజన్య వాష్రూమ్ నుంచి భయం భయంగా బయటకొచ్చారు. వస్తూనే సౌమ్యను చూస్తూ కన్నీళ్లతో ప్లీజ్ పాపనేం చేయకు అని ఉగ్రవాది కాళ్ల మీద పడి వేడుకున్నారు. మీ ఐడి చూపించండి అన్నాడు కర్కశంగా నవ్వుతూ ఉగ్రవాది. అనురాగ్ తన ఐడి కార్డు చూపించాడు. ఓ అనురాగ్, సిబిఐ ఆఫీసర్వా అంటూ సౌమ్యను కిందకి దింపి గన్ అనురాగ్ కణతల మీద పెట్టాడు. అంతే, వెనక నుంచి అదంతా చూస్తున్న అభయ్ గన్ను నిప్పులు చెరిగింది.
ఉగ్రవాది భాయ్ ఏ క్యా హై అంటూ కింద పడ్డాడు. నేను Abhay, ex Indian army soldier అంటూ ఆ వెనకాలే వస్తున్న మరో నలుగురు ఉగ్రవాదులను టపటపమని కాల్చి చంపాడు అభయ్. ఈ లోపల హెలికాప్టర్లలో ఇండియన్ Army అక్కడికొచ్చి పర్యాటకుల చుట్టూ నుంచుని గోడల రక్షణ కల్పించి ఉగ్రవాదులందరినీ మట్టుపెట్టింది. అనురాగ్ కృతజ్ఞతగా అభయ్ వంక చూస్తూ, నువ్వు మా పాలిటి దేవుడివి అభయ్, నువ్వు ఇండియన్ Army సోల్జర్వా అని ఆశ్చర్యంగా అడిగాడు. అవును సార్, ఒకప్పుడు నేను ఇండియన్ Army సోల్జర్నే, ఈ ఉగ్రవాదుల ఏరివేతలోనే నా కాలు పోయింది అని తన కృత్రిమ కాలు చూపించాడు. Army నుంచి రిటైర్ అయినా నువ్వు ఇప్పటికీ ప్రజా సైనికుడివే, మా అందరి ప్రాణాలు కాపాడావు అభయ్ అంటూ సౌమ్య, సౌజన్య, అనురాగ్, అర్చన గౌరవంగా సెల్యూట్ చేశారు. అప్పుడే అక్కడికి వచ్చిన ఇండియన్ Army అభయ్ సమయస్ఫూర్తిని మెచ్చుకుంది. అనురాగ్, అర్చన పిల్లలు వాళ్లతో ఫోటోలు దిగారు. Kashmir లో నిత్యం నిశ్శబ్ద యుద్ధం చేసే మన ఇండియన్ Army కి ఈ కథ అంకితం. జై హింద్. మీరింతవరకు నిశ్శబ్ద యుద్ధం కథ విన్నారు. రచన శ్రీ ఎంవి చంద్రశేఖర్, వినిపించినది పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.